Welcome to Prashnichu T V channel.
పేరు తిరుమలేష్, పీడిఎస్ రాష్ట్ర నాయకుల్ని. ఈ రోజు ఈ టూ టౌన్ పోలీస్ స్టేషన్ ముందు మాట్లాడడం కారణం ఏంటంటే, గర్ల్స్ హై స్కూల్ నుంచి పెద్ద హాస్పిటల్ పక్కన ఉన్న హాస్టల్ దగ్గరకు, బీసీ హాస్టల్ దగ్గరకు వెళ్ళడానికి విద్యార్థులు దాదాపుగా రెండు వందల మంది విద్యార్థులు ఉన్నారు. ఆ రెండు వందల మంది విద్యార్థులు హాస్టల్ ఓపెన్ అయిన వెంటనే మనం ఇక్కడున్న స్థానిక ఉన్న ఎమ్మెల్యే గారికి అయితేనేమి, మేనేజర్ గారికి అయితేనేమి, అధికారులకు కూడా అడగడం ఏంటంటే, సార్ ఇక్కడ ట్రాఫిక్ నిబంధనలు చాలా ఇబ్బందికరంగా ఉంది, ట్రాఫిక్ చాలా భయంకరంగా ఉంది. ఆ ట్రాఫిక్ లో అక్కడ నుంచి ఇక్కడ వరకు గర్ల్స్ హై స్కూల్ పాఠశాల వరకు రెండు వందల మంది విద్యార్థులు నడుచుకుని రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ నిబంధనలు ఆటో డ్రైవర్లు కానీ వాళ్ళ బైకులు కానీ వాళ్ళు చాలా మంది కూడా మత్తు వాడి, మత్తు పదార్థాలు వాడి వాళ్ళు డ్రైవింగ్ చేస్తున్నారు. వాళ్ళ నుంచి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ముఖ్యంగా మహిళలు, ఈ మహిళలకు మీరు రక్షణ కలిగించాలంటే వీళ్ళకి సరైన సదుపాయాలు ఏర్పాటు చేయాలని మనం ఆ రోజే అధికారులు కోరడం అనేది. ఈ రోజుకి నెలన్నర అవుతున్నా కూడా గర్ల్స్ పాఠశాల నుండి అక్కడున్న హాస్టల్ వరకు ఒక విద్యార్థి బస్సులు ఒక రెండు ప్రైవేట్ చేయండి అని అడుగుతున్నా కూడా ఇప్పటికీ నిర్లక్ష్యంగా ఉండి ఇవాళ ఒకటే బస్సుతో రెండు వందల మంది విద్యార్థుల్ని ఇవాళ దాంట్లోనే రెండు వందల మంది విద్యార్థులు దూరించి ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కూడా కనబడుతుంది. మిగిలిన విద్యార్థులు కూడా వంద నూట యాభై మంది విద్యార్థులు ఉంటే వంద నూట మంది విద్యార్థులు కూడా ఇక్కడే టూడన్ దగ్గర వదిలేసి పోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఈ యొక్క విద్యార్థులకి బస్సు సదుపాయం లేక ఇదే ట్రాఫిక్ లో ఇదే నడుచుకుంటూ పోతున్న పరిస్థితి కూడా కనబడుతుంది. మేమేమంటున్నాం ఆర్టీసీ మేనేజర్ గారిని, అయ్యా ఇప్పటికైనా విద్యార్థులకి గతంలో రెండు మూడు రోజుల కింద కూడా అత్యాచారాలు చాలా రకరకాల డిఫరెంట్ పద్ధతులు ఇబ్బందులకు గురవుతున్నారు. ముందే ముఖ్యంగా మహిళలు వీళ్ళు వీళ్ళకి రక్షణ ఉండాలంటే ఈ యొక్క టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక బస్ స్టాప్ అనేది ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి వాళ్ళు క్షేమంగా వాళ్ళ హాస్టల్ దగ్గరికి వెళ్ళడానికి మంచి సదుపాయం కల్పించాలని చెప్పేసి ఇక్కడ ఉన్న స్థానిక సబ్ కలెక్టర్ గారిని అయితేనేమి, ఆర్టీసీ మేనేజర్ గారు అయితేనేమి అందరం కూడా ఉన్నత అధికారుల్ని ప్రత్యక్షంగా కోరుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా తక్షణమే ఈ యొక్క విద్యార్థులకి బస్సులు ఏర్పాటు చేయకపోతే రోడ్లెక్కి ఉద్యమాలు చేయడానికి కూడా వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా మరోసారి కూడా అధికారులకు హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా పాసులు కట్టించుకొని బస్సులు రాకపోవడం అనేది ఎంత దుర్మార్గం అనేది కూడా అధికారులు కూడా ఆలోచించాలి. పాసులు కట్టించుకున్న తర్వాత కూడా ఆ పాసులు కూడా చలానా పాసులు కట్టించుకొని బస్సులు రాకపోవడం అనేది దృష్టిలో పెట్టుకొని తక్షణమే వాళ్ళకి సదుపాయాలు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు. ముఖ్యంగా ఆదోని డివిజన్ లో ఉన్నటువంటి టూ టౌన్ దగ్గర ఈ రోజు దాదాపుగా చూసుకున్నట్లయితే బీసీ హాస్టల్ విద్యార్థులు గర్ల్స్ హై స్కూల్లో చదువుతూ ఉండడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు రెండు వందల మంది విద్యార్థులు ఈ రోజు డిపో మేనేజర్ గారు పాసులు కడితే మరి ఈ రోజు విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం చూపిస్తూ నామకేవాసిగా విద్యార్థులతో పాసులు కట్టించుకొని వేలకు వేల ఛార్జీలు పెంచి మరి పాసులు కట్టించుకుంటే కూడా ఈరోజు విద్యార్థులకు న్యాయం జరగలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు ఆదోని డివిజన్ లో చూస్తా ఉండడం జరుగుతా ఉంది. అంటే అయ్యా ఈ రోజు ప్రజాప్రతినిధులు కలపేయడం లేదా? అయ్యా ఎమ్మెల్యే గారికి అనేక రకాలుగా వినతి పత్రాలు ఇచ్చాం, సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇచ్చాం, డిపో మేనేజర్ గారికి వినతి పత్రాలు ఇచ్చాం, పల్లె పల్లెకు బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు ఆదోని డివిజన్ లోనే బస్సులు లేకపోవడం జరిగింది. మరి పల్లె పల్లెకి ఇంకా ఎక్కడి నుంచి బస్సులు ఏర్పాటు చేస్తారు మీరు? అంటే ఇంత పెద్ద ఆదోని డివిజన్ లో దాదాపుగా ఒక రెండు వందల మంది విద్యార్థులు ఈ రోజు చూసుకున్నట్లయితే ఇక్కడ బీసీ హాస్టల్ కొంచెం ముందు ఉంది, మరి అక్కడికే బస్సు లేకపోయింది. మరి ఈ రోజు దాదాపు పట్టణ పల్లెల నుంచి వస్తున్నటువంటి విద్యార్థులకి ఏ రకంగా మీరు బస్సు సౌకర్యం కల్పిస్తున్నారని ముక్కుసూటిగా డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా అనేక రకంగా విద్యార్థి సంఘాలుగా డిఎస్ఎఫ్ బీడిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలుగా ప్రశ్నిస్తా ఉన్నాము. అయ్యా ఈ రోజు ఆదోనిలో ఎంతో మంది పేద విద్యార్థులు ఈ రోజు హాస్టల్లో జాయిన్ అయ్యి స్కూల్లో నుంచి హాస్టల్కి వెళ్తా ఉన్నారు. కనీసం కనీసం బస్సు కూడా డ్రైవర్లు ఎట్లా పనిచేస్తున్నారంటే విద్యార్థులు చూసే లోపల విద్యార్థులు బస్సులో ఎక్కించుకోవడానికి విరక్తి చూపించే విధంగా ఈ రోజు డ్రైవర్లు కండక్టర్లు చూపిస్తున్న పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ఆ విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని ప్రజాప్రతినిధులు అయితేనేమి, సబ్ కలెక్టర్ గారు అయితేనేమి, ఆదోనిలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి తక్షణమే ఈ రోజు విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఈ రోజు రోడ్డున విద్యార్థులు పోతుంటే ట్రాఫిక్ నిబంధనలు ప్రతి ఒక్కరు కూడా వెహికల్స్ పోతూ ఉంటే ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని ఏ విధంగా అయితే చెప్తా ఉన్నారో, మరి ఈ రోజు విద్యార్థులకు ఏ విధంగా అయితే ఈ రోజు అన్యాయం జరుగుతుందో తక్షణమే ఈ సమస్యని సాల్వ్ చేసే విధంగా చూడాలని అనేక రకాలుగా ఇదే విధంగా కొనసాగితే పెద్ద ఎత్తున విద్యార్థులంతా కదిలించి రోడ్డును బైఠాయించే పరిస్థితి తీసుకొస్తామని అధికారులకు తెలియజేస్తా ఉన్నా. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.
ఈరోజు ఆదోని ప్రాంతంలో గర్ల్స్ స్కూల్ విద్యార్థులు మహిళలు ఈరోజు టూ టౌన్ ముందు కూర్చోవడం జరిగింది. దీనికి కారణం ఏమిటంటే వాళ్ళకు బస్సు సౌకర్యం లేదని. దాదా ఇంతకు ముందు చూసుకున్నట్టయితే ఏదైతే బీసీ హాస్టల్, లేడీస్ హాస్టల్ అంత దూరంలో ఓపెన్ చేస్తున్నారు అని బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ కర్నూలు నుంచి ఇక్కడికి రావ ఓపెనింగ్ కి రావడంతో ఆమెను మేము అడగడం జరిగింది. ఇంతమంది విద్యార్థులు కలిసి గర్ల్స్ స్కూల్ నుంచి అక్కడ వరకు ఎక్కడ ఎలా వెళ్తారు, దీనికి మీరు ఏ ఏ ఏ సహకారం అందిస్తారు అని ఆమెను అడిగితే ఆమె చెప్పింది ఒకే విషయం, ఇక్కడ నుంచి మేము అధికారికంగా డిపో మేనేజర్ కి ఒక లెటర్ వినతి పత్రంగా రాసిస్తాము, ఏ బస్ అయితే ఏ బస్ అయినా ఇక్కడ ఆగే విధంగా చర్యలు తీసుకుంటాము, విద్యార్థుల్ని సేఫ్ గా ఇక్కడి నుంచి అక్కడికి చేర్చే బాధ్యత మాది అని ఆమె మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు మేము ఆ రోజే తెలియజెప్పాం విద్యార్థి విద్యార్థి సంఘాలుగా, మీరు మాట ఇవ్వడమే జరుగుతుంది కానీ దాన్ని నెరవేర్చడం ఇప్పటివరకు జరగలేదు. మీరు ఊరికినే నామకే వాసిగా చెప్పడం, దా అది జరగకపోవడం జరిగితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని ఆ రోజు ఆ అధికారికి చెప్పడం జరిగింది. ఏదైతే ఈ డిపో మేనేజర్ గారు కూడా ఇప్పటి వరకు మేము ఫోన్లు చేయడం జరిగింది, వాళ్ళు కూడా స్పందించడమే లేదు. ఇంతమంది విద్యార్థులు, ఇంతమంది మహిళలు రోడ్డు మీద అక్కడి నుంచి ఇక్కడ వరకు నడిచి వస్తూ వీళ్ళకి ఏదైనా కొంచెం సమయం అయితే హాస్టల్ వార్డెన్ మేడం గారు కూడా తిట్టడం జరుగుతుంది. ఈ రూట్ ఈ దారిలో వెళ్తూ వీళ్ళకి ఏదైనా ఆప ఆపద జరిగితే దానికి ఎవరు కారణం? ఒకవేళ ఇక్కడ ఉండే మహిళలు ఇలా వెళ్తూ ఎవరైనా ఆకతాయిలు ఏదైనా చిన్న ఇబ్బంది కలిగించినా అప్పుడు ప్రతి ఒక్కరూ అనే మాట ఏంటంటే విద్యార్థి సంఘాలుగా మీరు అధికారులను అధికారుల్ని పుష్ చేయండి అనే విధంగా మాట్లాడతారే కానీ ఏ ఒక్క అధికారి కూడా ఇంతమంది, ఇది మెయిన్ రోడ్ గా మనం పరిగణలోకి తీసుకుంటాం, ఇంతమంది అధికారులు తిరుగుతుంటారు కదా, ఇంతమంది మహిళలు ఇక్కడ కూర్చున్నారు, వాళ్ళు ఎందుకు కూర్చున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ బాగోగులు ఏంటి అని ఇప్పటి వరకు ఒక్క అధికారి కూడా అడగ అడగలేని పరిస్థితి. మేమేమంటున్నామంటే ఇక్కడ ఉన్న బస్సులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆపకుండా పోవడము, కండక్టర్లు ఈ అమ్మాయిలు రిక్వెస్ట్ చేసుకున్నా ఆపకుండా వెళ్ళడము. దయచేసి మేము ఒకటే తెలియజేసుకుంటాము, ఈ విద్యార్థులే రేపటి భవిష్యత్తుకు నాంది. దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మహిళలు, చిన్న పిల్లలు, ఒకవేళ రాత్రి రాత్రి అయితే ఆ పిల్లల పరిస్థితి ఏంటి? నిన్న లేదు మొన్న వర్షం వచ్చి పిల్లలందరూ స్టేషన్లపై తల దాచుకున్న పరిస్థితి. ఇలాగే ఇబ్బంది జరిగితే ఏ ఒక్క మహిళకి చిన్న మచ్చబడ్డ, చిన్న గీత పడ్డ మేము ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాము, ఇక్కడున్న అధికారుల ఇళ్లను కూడా ముట్టడి చేస్తాం. అమ్మాయిలకు ఏదైనా చిన్న ఆటంకం కలిగిన విద్యార్థి సంఘాలుగా పెద్ద ఎత్తున ఆందోళనకు శ్రీకారం చుడతామని తెలియజేసుకుంటూ, నా పేరు రమేష్, బీడీఎస్ఎఫ్ స్టేట్ కన్వీనర్.